దట్ ఐ వాస్ బ్యాక్ స్టాబ్డ్ బై నిఖిల్ అని ఓకే అంటే ఎక్కువ నిఖిల్ ఎఫెక్ట్ మీ మీద పడింది అనుకుంటా సో ఎందుకని ఏ ఏ సిచువేషన్ లో నేను తను నమ్మాను కదా తన ఒక స్ట్రాంగ్ ప్లేయర్ ఒక స్ట్రాంగ్ ప్లేయర్ తో జర్నీ అంటే నేను స్ట్రాంగ్ అవుతాం అనుకున్నాను నాకు తెలియదు అండ్ సోని కొన్ని పేర్లు నా జీవితంలో వినబడకూడదు అనుకుంటున్నాను కొన్ని పేర్లు ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు మీరు చి రాకు అన్న పదం తనకే నేను అంకితం చేస్తాను చిరాకు చిరాకు తెలుసు కదా చి రాకు అది సో అంటే ఈ మధ్యన బాగా అంటే మీరున్నప్పుడే కావచ్చు ఇప్పుడు కావచ్చు చిన్న స్టోరీ క్రియేట్ అవుతుంది అనే ఒక ఊహ అయితే మాకు వచ్చింది లోపల ఉన్నారు కాబట్టి మీకు ఏమైనా క్రియేట్ అవుతుందా స్టార్ట్ అయినట్టు అనిపించింది అప్పుడు అయింది మరి ప్రేక్షకులు మీరు చూసి చెప్పాలి ఏం స్టోరీ నాకు టైం కుదరట్లా చూడడానికి సో ఫైనల్ గా ఎంత రెమినేషన్ తీసుకున్నారు అంతే అంతే ఎన్ని కోట్లు సమస్య లేదు చెప్పకూడదండి పంపిస్తారా ఏంటి పిల్లలు కొనుక్కున్నందుకే రేపు వాళ్ళు రావచ్చు సరే ఓకే మీరు కూడా నాకు అర్థమైంది ఫాస్ట్ ఫాస్ట్ రెమ్యునేషన్ చెప్పేస్తాను ఇరవై ఎనిమిది కోట్లు ఎప్పుడైనా చెప్పారా లైఫ్ లో ఇప్పుడు చెప్పాగా ఎప్పుడైనా అన్నకే సో అది ఇప్పుడు వాచ్ కూడా వద్దాను మీరు చెప్పిన కో ఆవిడ చెప్తే నమ్మారు నాన్ చెప్తే క్వశ్చన్ చేస్తున్నారు ఇదే క్వశ్చన్ అప్పుడు ఎందుకు చేయలేదు ఆవిడి సరే ఓకే ఓకే అది క్వశ్చన్ ఏం లేదు అరవై ఎనిమిది కోట్లు అంత తొమ్మిది లేదు గుర్తు పెట్టుకుంటున్నా ఎనిమిది కోట్లు అంటే మళ్ళీ ఇంకెవరన్నా అదే క్వశ్చన్ అడిగితే మరి కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి కదా ఓకే ఇంతవరకు బెజవాడ బైబక్ అంటే కొంతమంది పీపుల్ కే తెలుసు బట్ ఇప్పుడు రెండు రెండు తెలుగు రాష్ట్రాలు అందరికీ తెలుసు బుర్రబోయిందని అనుకుంటున్నారంట అప్పుడు అట్లా నేను చెప్పే సమాధానాలకి ఇవిడికేదో అయింది మామూలుగా అందరూ వన్ వీక్ బయటకు బయటకొస్తే బాధపడతారు ఇవి బాధ కాదు ఇవి పోయింది సరే మణికంఠ మీద ఎలాంటి ట్రోల్స్ వచ్చిందో మీ మీద కూడా ఒక ట్రోల్ వచ్చింది ఏంటది సో మీరు అంటే ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ తర్వాత కొంచెం డప్పులు హంగమా చాలా బాగుంది అదే ట్రోల్ అవుతుంది సో అదే ట్రోల్ ఏంటంటే వన్ వీక్ కే ఏంటి వన్ వీక్ కే అవునమ్మా ఒక్కదానికి అన్న వస్తుంది మరి

అది పాజిటివ్ నెగిటివ్ ఏం లేదు నాకు నచ్చలేదు ఆ పేరు నాకు ఇష్టం లేదు నాకు నచ్చలేదు సో మీ జర్నీలో తీసేస్తాం అంతేనా శేఖర్ మై ఫ్రెండ్ బెస్ట్ వ్యూ నా బెస్ట్ వ్యూ ఐ లవ్ యూ అన్నిటికన్నా బెస్ట్ వ్యూ మీరు వెళ్ళిపోయినంత థింక్ కూడా అన్నారు రాత్రి మామూలు లేదు తండ్రి గురించి ఒక వర్డ్ లో చెప్పమంటే ఏం చెప్తారు భాషనా నా శేఖర్ భాష తన ఏం స్ట్రాటజీలు తాటలేదు తను తనుగా ఉంటున్నాడు అదే కరెక్ట్ కాకపోతే వీళ్ళందరూ స్ట్రాటజీలో గ్రూప్ ప్లే జరుగుతుంది కదా తన టార్గెట్ చేయచ్చాము సుభాష బీకే ఉన్నారా ఆయన షోలో ఓకే ఉన్నారని మీకు అనిపించిందా ఓకే సరే అంటే ఉన్నట్టుగా అనిపించలే మధ్య మధ్యలో పలకరిస్తారు మంచి ఆయన బిబక్క గారు బొంచేస్తారా మీకు ఏమైనా పని చేయాలంటే నాకు చెప్పండి అరే పూజ చేయాలి కదా దిపక్క గారు మీరు బాగుండాలి అదిత్య ఓం గారు మీరు బాగుండాలి సీజన్ లో కొంచెం కనపడండి ప్రేరణ ఫన్నీ లాస్ట్ తప్పిపోయింది అవును అర్థం కావట్లేదు షీజ్ అటు గ్రూప్ లో ఉంది గ్రూప్ గేమ్ లో ఉంది కానీ తనేం చేయట్లేదు ఫైర్ టపాక్క గట్టిగా వెళ్తా చూడండి గట్టిగా ఆగండి ఇప్పుడే ఇప్పుడు దీపావళి సామాన్ ఎండబెడతాము ఎండ ఫైర్ బాగా వచ్చేది లేకపోతే మెత్తబడిపోతాయి కదా సామాన్లు సో అందుకనే దీపావళి సామాన్లు ఎలా అయితే మనం ఎండలో పెట్టి దాన్ని ఇంకా బాగా ఎక్స్ప్లోర్డ్ అయ్యేలా చేస్తాము సోనియా ఆ వేడిని ఇస్తుంది ఎక్స్ప్లోర్డ్ అయితే టపాకై అందరికీ ఉంది అప్పుడు కిరాక్ బై హార్ట్ ఆడుతుంది బై హార్ట్ మాట్లాడుతుంది తనకి గేమ్స్ స్ట్రాటజీలు తెలియదు మంచి అమ్మాయి మీరు వచ్చిన రోజు కూడా బాగా కనెక్ట్ అయింది అవును

కలిసి కట్టుగా మీకు మీరు నామినేట్ చేసుకునే డే ఒత్తిది రాసుకోండి బిగ్ బాస్ కూడా ఆ నాకు పెట్టారుగా బాగా ముద్ద మీకు కూడా పెడతారు లేకపోతే టిఫిన్ లంచ్ డిన్నర్లు అన్ని కావాలంటే వీళ్ళకి బిగ్ బాస్ నేను వచ్చినాక నేను రోజులు బాగా ఇచ్చారు రోజున వీళ్ళకి మాత్రం నో రేషన్ చెప్పేసి వచ్చే రెడ్డి మీరు ఇట్లా నన్ను సాగు కొడుతున్నారు బిగ్ బాస్ వీళ్ళకి నో రేషన్ చేయండి అన్న

యాక్చువల్లీ నేను చెప్దాం అనుకున్నాను చెప్న్నాను తెలిసే మంచి సంబంధం ఉంది ఓకే నెక్స్ట్ మీద అంటే ఇప్పుడు ఆడియన్స్ కి ఇక మీదట మీరు ఎలా ఉండబోతున్నారు అంటే ఏంటి వాళ్ళ దగ్గరలో ఎలా ఉంటారు అంటే కొంతమంది మూవీస్ ద్వారా ఉంటారు కొంతమంది సీరియల్ ద్వారా ఉంటారు అంటారు మీరు ఎలా ఆడియన్స్ ని ఉంటారా లేకపోతే మధ్యలో వదిలేసి మళ్ళీ యూకే యూఎస్ ఒక వింత సమాధానం చెప్దాం అనుకున్నా కానీ మీరు కొట్ట కొడతారేమో భయమేస్తుంది అలానే ఉందాం అని అందాం అనుకున్నా వద్దులే మూవీస్ చేస్తున్నా గెటింగ్ గుడ్ ఆఫర్స్ నా ఇల్లు కూడా మీడియా దగ్గరలోనే ఉందాం అనుకుంటున్నాయి వచ్చాయంటే మేము ఉండాలి కదా మరి అవును థ్యాంక్ యూ సో మచ్ అండ్ విష్ ఆల్ ది బెస్ట్ ఇంతకన్నా ఎక్కువ అయితే మీరు కొట్టేలా ఉన్నారు థాంక్స్ టు ద మీడియా ఫర్ సపోర్టింగ్ మీ అండ్ వజవాడ వేవక్క ఎర్లీగా చాలా అన్ఫేర్ ఎలిమినేషన్ తో వచ్చిందని మీడియా అంతా స్పందించి నన్ను సపోర్ట్ చేస్తున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి